జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంత తక్కువ స్థాయిలో సీట్లు తీసుకొని ఓడిపోవడానికి ప్రధాన కారణాలలో చాలామంది మాట్లాడుతుంది ఏంటంటే కర్ణుడు చావుకు 100 కారణాలు అన్నట్టు చాలా కారణాలు ఉన్నాయని చెప్పి ఉద్యోగులు వాళ్ళు వీళ్ళు అని చెప్పి సమాధానాలు చెప్తున్నారు. ఆయన పైన విశ్లేషణ చేయడం కంటే కూడా ఆయన పైన కోపాన్ని వ్యక్తం చేయడమే ఎక్కువైంది తప్ప కాంక్రీట్గా ఇది అని చెప్పి ఎవరు చెప్పట్లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి చెప్తున్న అన్ని కారణాలన్నింటినీ క్లుప్తంగా మనం మాట్లాడుకుంటే కేవలం మూడే మూడు కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు. అవి ఏమి అంటే, ఒకటి ఆయన బలంగా నమ్మిన సామాజిక న్యాయము, ఆయన నమ్మిన నవరత్నాలు, అలాగే వాలంటీర్ వ్యవస్థ. ఈ మూడింటి వలన జగన్మోహన్ రెడ్డి ఇంత తక్కువ స్థాయిలో ఓడిపోవడానికి ఈ కారణాలు ఉన్నాయి. మొదటగా సామాజిక న్యాయం అనే అంశం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎన్నికల క్యాంపెయిన్ అంటే ఒక 6 నెలల ముందు నుంచి ఆయన ఇచ్చిన స్లోగన్ ఏంటి అంటే జరగబోయేది పెత్తందారులు వర్సెస్ పేదలు అని చెప్పి అదొకటి, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ మైనారిటీలు అనేది ఆయన ఎంచుకున్న స్లోగన్ ఏదైతే ఉందో అది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ అగ్రవర్ణాలు అంటే ఈ రెడ్డి, కమ్మ, వెలమ అంటే వెలమ అంటే కొప్పు వెలమ, కాపు, శెట్టి బలిజ అంటే ఈ రకంగా టాప్ లేయర్ బీసీ కమ్యూనిటీలు, అగ్రవర్ణాలు అందరూ జగన్కి వ్యతిరేకంగా పోలరైజ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొదటిసారి ఈ అగ్రవర్ణాలు అందరూ జగన్కు వ్యతిరేకంగా రాజకీయ విభేదాలన్నీ పక్కపెట్టి ఒకే పార్టీ వైపు పోలరైజ్ అయ్యారు. అంటే జగన్కు వ్యతిరేకంగా పోలరైజ్ అయిన చరిత్ర ఇదే ఫస్ట్ టైం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఈ అట్టడుగు కులాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ కమ్యూనిటీస్ అన్నీ జగన్ పైన వ్యతిరేకంగా పోలరైజ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఆయన భావించింది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో కుల వ్యవస్థలో ఈ అట్టడుగు కులాలు రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడ్డారు కాబట్టి వీళ్ళందరినీ ముందుకు తీసుకురావాలి అంటే మనమే అన్ని స్థాయిలలో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అన్ని స్థాయిలలో వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి ఆయన భావించడం ఆయన చేసిన పెద్ద పొరపాటు. అంటే అగ్రవర్ణాల దృష్టిలో అది పెద్ద పొరపాటు. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే గ్రామ స్థాయి పదవుల నుంచి సర్పంచుల దగ్గర నుంచి మండల స్థాయి పదవులు అట్లా రాజకీయ పదవులే కాకుండా నామినేటెడ్ పోస్టులో కూడా ఆయన మనం చూస్తే 150 పైన కార్పొరేషన్లు పెట్టి వాళ్ళందరికీ అంటే పేరు కూడా తెలియని బీసీ కులాలకు తెచ్చి ఆయన నామినేటెడ్ పదవులు ఇచ్చిండు. అలాగే రాజ్యసభ పదవులు కావచ్చు, ఎమ్మెల్సీ పదవులు కావచ్చు. అయితే వీటితో పాటు రాజకీయంగా మొన్నటి వరకు రెడ్డి, కమ్మ కమ్యూనిటీస్ ఎక్కడైతే డామినెన్స్ చూపించినాయో ఆ నియోజకవర్గాలలో కమ్మ రెడ్డిలకు వ్యతిరేకంగా ఆయన బీసీలకు అలాగే ముస్లింలకి వీళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడంతో ఎంపీ సీట్లు ఇవ్వడంతో ఈ అగ్రవర్ణాలందరూ ఈ బీసీలకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వీళ్ళ ఈ అట్టడుగు కులాలకు వ్యతిరేకంగా ఓట్లు వేసారు. ఓట్లు వేయడంతో పాటు జగన్ వ్యతిరేకంగా క్యాంపెయిన్ కూడా బలంగా అదే స్థాయిలో గ్రాస్ రూట్ లెవెల్లో నడిపించారు. బయటికి కనిపించకపోయినా గ్రామ స్థాయిలో, ఎందుకంటే ఈ కులాలన్నీ గ్రామ స్థాయి అంటే గ్రామ స్థాయి నుంచే రాజకీయాలు ఆపరేట్ అంటే రాజకీయాలు మొదలైతాయి కాబట్టి ఆ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా అగ్రవర్ణాలు అందరూ ఒకవైపు పోలరైజ్ అయ్యి వాళ్ళు వ్యతిరేకంగా పనిచేయడంతో ఈ జగన్మోహన్ రెడ్డి ఇంత స్థాయిలో మొట్టమొదటిసారి రాయలసీమలో స్వీప్ అయిపోయింది. కృష్ణా గుంటూరు జిల్లాలో జగన్కు వ్యతిరేకంగా స్వీప్ అయింది. ఇక మనం ఊహించినట్టుగానే ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలో కూడా కాపులు, శెట్టి బలిజలు, మిగిలిన బీసీలు అందరూ ఒకవైపు పోలరైజ్ అయ్యారు. ఉత్తరాంధ్రలో కూడా అదే పరిస్థితి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే నెల్లూరు రాయలసీమ రెడ్లందరూ అక్కడున్న బీసీ క్యాండిడేట్లకు వ్యతిరేకంగా పోలరైజ్ అయ్యారు కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ను తీసుకొచ్చి ఇక్కడ పల్నాడుకు మార్చారు. ఎందుకంటే అక్కడ ఆయన ఉంటే ఆయన తీవ్రంగా రెడ్లు ఎంత వ్యతిరేకించారో, ఎట్లా గ్రూప్ పాలిటిక్స్ జరిగినో మనకు తెలుసు. ఇక బాలినేని శ్రీనివాస్ ఎందుకు ఆదిమూలపు సురేష్ ఆయనకు మంత్రి ఇచ్చి జిల్లాలో ఒక దళితునికి పెత్తనం ఇచ్చేసరికి బాలినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు అంటే బయటికి పార్టీ బయటికి రాకపోయినా వాళ్ళు ఎట్లా వ్యతిరేకించారో, ఎన్నిసార్లు పార్టీకి రాజీనామా చేస్తా అని చెప్పారో మనందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బీసీలకు దళితులకు జిల్లా స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మంత్రి పదవులు కావచ్చు, రాజకీయ పెత్తనం కావచ్చు వాళ్ళకి ఇవ్వడం వల్ల అక్కడ ఉన్న అగ్రవర్ణాలు అందరూ ఎట్లా వ్యతిరేకించారో మన కళ్ళ ముందు కనబడుతుంది. ఏ కృష్ణా గుంటూరు జిల్లాలో మాకు ఓపెన్ సీక్రెట్, అక్కడ కమ్మలందరూ జగన్కు వ్యతిరేకంగా కక్ష కట్టారు. ఈవెన్ కొడాలి నాని, వల్లభనేని వంశీ, అలాగే దేవినేని అవినాష్, ఈయన ఎవరైతే కేశినేని నాని, వీళ్ళందరిపైన ప్రజాబలం ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరూ వ్యతిరేకించారు. కమ్మ సామాజిక వర్గము పార్టీలతో సంబంధం లేకుండా అందరూ వన్ సైడ్ పోలరైజ్ అయిపోయారు కాబట్టి అక్కడ అలాంటి కమ్మ, కాపు వీళ్ళందరూ స్వీప్ చేసి పడేశారు. ఇక మనకు ఈస్ట్ కోస్ట్ జిల్లాలలో మనకు క్లియర్గా తెలుసు, అక్కడ కోనసీమ అంబేద్కర్ జిల్లాకి ఆ పేరు పెట్టినప్పుడు అక్కడ ఉన్న కాపులు, కమ్మలు వీళ్ళందరూ ఒకవైపు పోలరైజ్ అయ్యి దళిత మంత్రి ఇల్లే కాలబెట్టారు. అదే బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఆయన ఏమనుకున్నాడంటే ఇన్ని అగ్రవర్ణాలు అందరూ వ్యతిరేకించినప్పటికీ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అందరూ కూడా నాకు ఓటేస్తే నేను గెలుస్తా, గెలిచిన తర్వాత రాజకీయంగా సామాజికంగా మార్పులు మళ్ళీ ఒకసారి తీసుకొస్తా అని చెప్పి ఆయన భావించి ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీలని పెత్తందారులు వర్సెస్ పేదలు అని చెప్పి ఆయన స్లోగన్ ఇచ్చినప్పటికీ పెత్తందారులు అందరూ ఒకవైపు పోలరైజ్ అయ్యారు. అంటే కానీ ఈ పేదలు ఎవరైతే ఈయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే ఇది ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, మైనారిటీల ఐక్యత అనేది రాజకీయ అంశాలు కాదు, అది ఐడియాలజికల్ ఇష్యూ. అది ఈ అంశంలోనే అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, కాన్షీరామ్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ జీవితాంతం పోరాడినా కూడా వీళ్ళలో ఐక్యత తీసుకురాలేదు. కాబట్టి ఇప్పటిదాకా ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా, కమ్మ అయినా, కాపు అయినా, తెలంగాణలో తీసుకుంటే వెలమైనా, దేశవ్యాప్తంగా చూసుకుంటే జాట్లు, ఠాకూర్లు, బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ ఎందుకు ఇంకా రాజకీయ ఆధిపత్యాన్ని భారతదేశంలో ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళు చెప్పు చేతల్లో పెట్టుకున్నారంటే ఇదే కారణము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో నువ్వు ఎంత చేసినా కూడా అది ఐడియాలజికల్ ఇష్యూ, ఐక్యత రావడం అనేది. జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని పసిగట్టినా కూడా ఆయన నా మీద నమ్మకంతో జనాలు ఓట్లు వేస్తారు, నేను వాళ్ళకు మంచి చేసిన, వాళ్ళ కోసం నేను పెత్తందారులతో యుద్ధం చేస్తున్నా కాబట్టి ప్రజలు నా మీద విశ్వాసం పెట్టుకుంటారు అనుకున్నాడు. అది అంబేద్కరే ఎలక్షన్లో ఆయన సొంత ప్రజల చేతిలో ఓడిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి పెద్ద లెక్క కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ డ్యామేజ్ అయ్యాడు. ఇక రెండోది ఏంటి అంటే నవరత్నాలు. ఈ నవరత్నాలు ఆయన పాదయాత్ర చేసి ఈ అట్టడుగు కులాలలో, ఈ పేద ప్రజలలో ఆర్థికంగా మనం పుషప్ ఇచ్చి ఎడ్యుకేషన్ ఇస్తేనే వాళ్ళ జీవితాలు బాగుపడితే సమాజంలో ఒక ఉన్నత స్థాయికి వస్తారని చెప్పి ఆయన ఈ నవరత్నాల ప్లాన్ని డిజైన్ చేశారు. ఈ డిజైన్ చేసినప్పుడు ఆయనకున్న నమ్మకం ఏంటంటే రాజధాని వైజాగ్ పెడతాము, ఆ మూడు రాజధానుల విషయంలో వైజాగ్ పెట్టిన తర్వాత పెట్టుబడులు వస్తాయి, అలాగే ఆ పెట్టుబడులు ప్లస్ కేంద్రం నుంచి సహకారంతో నేను ఖచ్చితంగా నవరత్నాలతో పాటు రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా అని చెప్పి ఆయన విజన్ తోటి ఆయనకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండే. కానీ ఎప్పుడైతే ఆయన కరోనా వచ్చి 2 సంవత్సరాలు దెబ్బతీయడము, ఈ క్యాపిటల్ విషయంలో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయినా కూడా క్యాపిటల్ విషయంలో క్లారిటీ లేకపోవడం వల్ల, పెట్టుబడులు రాకపోవడం వల్ల ఆయన చాలా దెబ్బతిని ఆయన రాష్ట్రానికి మొదటి నుంచే పెట్టుబడులు రాకపోయేసరికి ఆయనకు ఆర్థికంగా రాష్ట్రం పైన చాలా బడనై అప్పుల పాలైపోయి ఈ అప్పులకు ప్రజల మీద ఆ భారాన్ని మోపడం మొదలుపెట్టిండు. అంటే ఒకవైపు ఏమో మనం ఇచ్చిన మాట తప్పొద్దు కాబట్టి ఈ వైపు స్కీమ్లు అమలు చేస్తూనే ఆయన ప్రతి ఒక్క రూపాయి అంటే స్క్రాచ్ అంటే గీకి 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 ఒక్కొక్క రూపాయి అన్నీ జమ చేసి ఆ జమ చేసిన పైసలన్నీ వీళ్ళకి బటన్ నొక్కి ఇవ్వడం మొదలుపెట్టిండు. ఆ గీకిన దానివల్ల ఏమైందంటే కేంద్రం నుంచి తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టాలా, ఆ వడ్డీలు కట్టుకుంటేనే చిన్న చిన్న ప్రాజెక్టులు చేసుకోవాలా, ఎంప్లాయీస్కి ఉద్యోగ జీతాలు ఇవ్వాలా, ఇవన్నిటికీ ఏంది అంటే ఆయన ప్రజల మీద పెట్రోల్ రేట్లు పెంచడము, కరెంటు రేట్లు పెంచడము, అలాగే రైతులకు సంబంధించిన ఎరువుల రేట్లు పెంచడము, నిత్యావసరాల రేట్లు అంటే అది దేశంలో ఉన్న ఇన్ఫ్లేషన్, కొత్త ఉద్యోగాలు ఇస్తే అది రాష్ట్ర ఆర్థికంగా రాష్ట్రం పైన భారం పడుతుందని చెప్పి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఓన్లీ సచివాలయ ఉద్యోగులు, అలాగే మెడికల్ అంటే కొత్త కట్టిన మెడికల్ కాలేజీలు వాటికి ఇచ్చిన స్టాఫ్కి ఎంప్లాయ్మెంట్ అంతా అటువైపు డైవర్ట్ చేయడం వల్ల ఆయన జనాలలో గ్రూప్ 1, గ్రూప్ 2 DSC నోటిఫికేషన్లు ఇవ్వలేదు. దీనివల్ల ఏంటంటే ఆయన సచివాలయ ఉద్యోగాలు ఇచ్చినా మెడికల్ స్టాఫ్ రిక్రూట్ చేసినా కూడా జనాలకు నిరుద్యోగులకు అది కనబడలేదు. ఎందుకంటే మెడికల్ అనేది అది కంప్లీట్గా ఒక సెక్షన్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్. జనాలు ఏంది అంటే ఉద్యోగాలు అంటేనే టీచర్ పోస్టులు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఇవన్నీ చూస్తారు తప్ప ఆయన సచివాలయంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మెడికల్ స్టాఫ్లో ఎన్ని ఉద్యోగాలు ఫిల్ చేశారు అనేది అది ఎవరు గమనించలేదు. అది వైసీపీకి పెద్ద డిసడ్వాంటేజ్ అయింది. అంటే ఈ నవరత్నాలు అనే దాన్ని ఫుల్ఫిల్ చేయడం కోసం, ప్రజలకు అందించడం కోసము ఆయన ఏంది అంటే ఇవన్నీ అంటే ఉద్యోగులు వాళ్ళకి ఇవ్వాల్సిన పిఆర్సీని కోత విధించాల్సి వచ్చింది, రోడ్లు వేయలేకపోయిండు, ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయలేకపోయిండు, పెట్రోల్ రేట్లు పెంచాల్సి వచ్చింది, చాలా సెస్సులు పెంచాల్సి వచ్చింది. దీనివల్ల జనాల్లో ఒక బలమైన అభిప్రాయం ఏం ఏర్పడ్డదంటే, ఈ పేద ప్రజలకు ఈ స్కీములు బటన్లు నొక్కి వీళ్ళకు స్కీములు ఇవ్వడం కోసము ఎబో మిడిల్ క్లాసు మేము కట్టే పన్నులు అంటే మా మీద పన్నుల భారం పెంచి, మా మీద రేట్లు పెంచి, పెట్రోల్ రేట్లు, కరెంట్ రేట్లు వీటన్నిటిని పెంచి ఉద్యోగులకు టైంకు జీతాలు ఇవ్వకుండా మా పైసలన్నీ తీసుకుపోయి వీళ్ళకి బటన్లు నొక్కుతున్నారని దానికి వ్యతిరేకమయ్యారు. దాంతోపాటు ఇక యువతలో మనం మాట్లాడుకున్నట్టు రాజధాని లేదు కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తలేవు, రాజధాని లేకపోవడం వల్ల పెట్టుబడులు లేవు, పెట్టుబడులు లేకపోవడం వల్ల మా మీద భారం పడుతుందని చెప్పి ఇక అది ప్రతిపక్షాలు చేసిన దాన్ని జనాలు బలంగా నమ్మారు. దానికి ఇంకా ఇది ఒక కారణము. ఇక మూడోది ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల గ్రామీణ స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చిండు. అది చాలా మంచి విషయం. కానీ పార్టీ పరంగా పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బ తగిలింది. ఎలాగంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల గవర్నెన్స్ అనేది గ్రామీణ అంటే ఇంటి లోపలికి రావడం అనేది చాలా బెస్ట్ కాన్సెప్ట్ అది. కానీ పొలిటికల్గా వచ్చేసరికి అప్పటిదాకా 2019 వరకు జగన్మోహన్ రెడ్డి కోసం జెండా మోసి ఆస్తులు అమ్ముకొని కేసులు పెట్టించుకొని దెబ్బలు తిని పనిచేసిన కార్యకర్తలకు ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఏంటి అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు రాజకీయంగా వాళ్ళు వాళ్ళ స్థానికంగానే ఇర్రిలివెంట్ అయిపోయారు. అంటే జనాలకు ఇక వీళ్ళతో అవసరం లేకుండా పోయింది. అంటే అప్పటిదాకా మనకు తెలుసు పొలిటికల్గా పనిచేసడానికి పొలిటికల్ పైరవి చేసి గ్రామీణ స్థాయిలో పొలిటికల్ పైరవి చేసి గ్రామీణ స్థాయిలో ఏదో కొన్ని అంటే సర్పంచ్ రోడ్లు వేయడము, డ్రైనేజీలు కట్టడము, లేదంటే చిన్న చిన్న పొలిటికల్ పైరవీలు చేస్తేనే వాళ్ళకు ఒక రూపాయి 2 రూపాయల ఆదాయం వస్తుంది. దానివల్ల వాళ్ళు రాజకీయాలు చేస్తారు, పార్టీ కోసం గట్టిగా ఇంకా కష్టపడి పనిచేస్తారు. కానీ ఎప్పుడైతే ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చి వీళ్ళందరూ ఇర్రిలవెంట్ అయిపోయి వీళ్ళకు ప్రభుత్వ పనులు రావు, ప్రభుత్వ పనులకు వీళ్ళ ప్రమేయం లేకుండా జరిగిపోవడం వల్ల వీళ్ళకు ఆదాయం లేదు. దాంతోపాటు పొలిటికల్గా వీళ్ళు ప్రజలతోటి డిస్కనెక్ట్ అయిపోయారు, ఇర్రిలవెంట్ అయ్యారు. ఈ వాలంటీర్లు అనేటి వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు జెండాలు మోసిన కార్యకర్తలు, జగన్ గెలవాలని కసితోటి పనిచేసే వాళ్ళు కాదు. ఇది వాళ్ళు చివరి నిమిషంలో అంటే వాలంటీర్లు ఎప్పుడైనా సరే ప్రభుత్వము అంటే ప్రతిపక్షాలు చేసే ప్రభుత్వమే చేసే ఆరోపణలను గ్రామీణ స్థాయిలో తిప్పికొట్టి ప్రజల్ని చైతన్యం చేసే వ్యక్తులు వాలంటీర్లు కాదు, అది పార్టీ కార్యకర్తలు. ఎప్పుడైతే పార్టీ కార్యకర్తల ప్లేస్లో వాలంటీర్లను తీసుకొచ్చారో జగన్మోహన్ రెడ్డి పైన ఈ ప్రతిపక్షాలు చేసే ఆరోపణలను ప్రజలకు వివరించాల్సిన ఈ కార్యకర్తలు సైలెంట్ అయిపోయారు. వాళ్ళు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళతోటి ప్రమేయం లేకుండా గ్రామీణ స్థాయిలో పథకాలు అందుతున్నాయి కాబట్టి జనాలు కూడా వీళ్ళని ఎంటర్టైన్ చేయలేదు. ఇటు వీళ్ళు ప్రజలతో కనెక్ట్ కాలేదు, ప్రజలు వీళ్ళని పట్టించుకోలేదు. కాబట్టి ఎలక్షన్లు వచ్చినప్పుడు బూత్ మేనేజ్మెంట్ ఈ కార్యకర్తలు ఎవరు చేయలేదు. దానివల్ల వీళ్ళు డిస్కనెక్ట్ అయిపోయి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు ఈ ఎలక్షన్లో టీడీపీ జనసేన కార్యకర్తలు పనిచేసినంత కసిగా వీళ్ళు పనిచేయలేదు. వీళ్ళందరూ ఏం భావించారంటే మా ప్రమేయం లేకుండానే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే పోయి పోలింగ్ బూత్లో 2 బటన్లు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆ 2 బటన్లు నొక్కుతారని చెప్పి వీళ్ళు సైలెంట్ అయిపోయారు. దానివల్ల ఏంటి అంటే మొత్తం రాజకీయంగా పొలిటికల్ పోలరైజేషన్ అనేది, ఓట్ బ్యాంక్ పోలరైజేషన్ అనేది ఈ లోకల్ కార్యకర్తలు, స్థానిక కార్యకర్తలు, నాయకులు వీళ్ళు చేయలేకపోయారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఎవరు చేయలేకపోయారు. దీనివల్ల ఏంటంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన మంచి అంటే ఆయన మంచి ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అదర్ వే ఆయనకు చాలా కులాల పోలరైజేషన్ విషయంలో కావచ్చు, పన్నుల విషయంలో కావచ్చు, అలాగే స్థానికంగా పనిచేసే పార్టీ కార్యకర్తల ఈ వీళ్ళ విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి చాలా దెబ్బ తగిలింది. దీనివల్లనే అత్యధికంగా సీట్లు కోల్పోయి ఈ స్థాయికి పడిపోవాల్సి వచ్చింది.